Audio Jungle.
అందరికీ నమస్కారాలు. చాలా కాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరి తెలుగువారిని పట్టి పీడిస్తున్నటువంటి ఒక సమస్య ఉంది. అది మీకేం సంబంధం అని చెప్పేసి ఎవరన్నా అడిగినప్పుడు ఈ రాష్ట్ర పౌరుడుగా ఈ రాష్ట్రంలో మనం నివసిస్తున్నందు దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక అరాచకాన్ని ఖండించకపోతే మనం మనుషులం కాదనేది నా అభిప్రాయం. ఇవాళ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఎన్ని సంవత్సరాలు జరిగిపోయింది. ఆయన కూతురు పోరాటాన్ని చూసైనా ఈ రాష్ట్ర ప్రజలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. వివేకానంద రెడ్డి గారు ముందు గుండెపోటుతో చనిపోయాడని, కాదు కాదు గొడ్డలి పోటుతో చనిపోయాడని చెప్పి సాక్షాత్ ఈ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాడు. మరి గొడ్డలి పోటుతో జరిగినటువంటి సంగతి మీకు ఎలా తెలుసు? అలాగే మిమ్మల్ని అనుమానించడానికి రాష్ట్ర ప్రజలు కొన్ని కారణాలు ఉన్నాయి. ఉదాహరణకి మీ తమ్ముడు అవినాష్ రెడ్డి గారిని కర్నూలులో సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు సిబిఐ వాళ్ళని కూడా ఎంటర్ అవ్వకుండా చేయగలిగావు అంటే మరి ఇక్కడ నీ పాత్ర ఎంత మేరకు ఉన్నదన్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అలాగే ఇంకో చెల్లెలు షర్మిల ఈరోజు నీ గురించి మాట్లాడుతున్నటువంటి బాణాలు, ఒకప్పుడు ఆవిడ నీ బాణంగా ఈ రాష్ట్ర ప్రజలందరి మీద ప్రయోగించి నీ ప్రయోజనం కోసం కష్టపడ్డ మాట నిజం కాదా? ఈరోజు మీ సాక్షాత్ మీ బాబాయ్ కూతురు సునీతారెడ్డి గారు నిన్న ఢిల్లీలో మాట్లాడినటువంటి అనేకమైన నిజాలు మాట్లాడితే నిజమే, ఆ అమ్మాయి మాట్లాడిందో తప్పే ఉంది, మీకు అధికారం ఉంటే ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టచ్చో మీకు పూర్తిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమవుతుంది. అయినా ఎందుకు మీ తమ్ముణ్ణి మీరు వెనకేసుకొస్తున్నారు? ఎందుకు తప్పును తప్పుగా మీరు భావించలేకపోతున్నారు? ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు? ఇంకా ఎంతమందిని నమ్మించాలనుకుంటున్నారు? ఇప్పటికే మీరు మాట్లాడుతున్న ప్రతి మాట ఈ రాష్ట్ర ప్రజలందరూ చెవుల్లో రింగ్ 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 అంటున్నాయి. అంటే మీరు మాట్లాడుతున్న అబద్ధం, మీరు చేస్తున్నటువంటి పనులన్నీ తప్పు అనే సంగతి ప్రజలందరికీ తెలిసినా మీకు మాత్రం అవేమీ తప్పు అనిపించట్లేదు. ఎందుకంటే మీ కల్చర్ అది.
మీ విధానం అది. ఎందుకంటే ఫ్యాక్షన్ మీ యొక్క బ్లడ్లో, మీ రక్తంలో అది ప్రవహిస్తుంది. కాబట్టి మీకు దీని మీద ఇది తప్పు అనిపించలేదు. రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్యాయంగా బాబాయిని పొట్టన పెట్టుకున్నారు అని అన్నా కూడా మీరు ఏమాత్రం చలించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా మీ తమ్ముడు అవినాష్ రెడ్డి మీద ఉన్న ప్రేమని తగ్గించుకొని అతను అరెస్ట్ చేస్తే కొంతవరకన్నా మీకు మంచి జరుగుతుంది. ఈ ఎలక్షన్లో ఇంకేం ఎత్తుగడలు వేస్తావా అని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో నువ్వు ఏ ఎత్తుగడలు వేసినా అవి ఇక పారే పరిస్థితి లేదు. ఒకసారి రెండుసార్లు అబద్ధాలు చెప్తావు, ఇంకెంతకాలం చెప్తావు? ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి సిద్ధం సభల్లో చాలా విషయాలు చెప్తున్నారు. మీరు ఏమనుకుంటున్నారంటే ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలు, నా ఓదార్పు యాత్రలు, నా పాదయాత్రలు అన్నింటిలో నేను చెప్పిందంతా జనం మర్చిపోయారని మీరు అనుకుంటున్నారు. కాదు, మీరు బెదిరిస్తున్నారు, భయపడుతున్నారు కాబట్టి ఇంకా నోరు తెరిచి మాట్లాడట్లేదు. అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాల్లో మీ అభివృద్ధి ఏంటో, మీ పరిస్థితి ఏంటో మొత్తం కూడా అందరికీ తెలిసేలాగా అక్కడున్న ఇన్ఛార్జీల మీద ప్రజలు తిరగబాడుతున్నారనే విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారా? అయినా గమనించినప్పటికి కూడా అది మీకేదో వినపడినట్టుగా ప్రవర్తిస్తున్నారు. జగన్ రెడ్డి గారు సమయం అయిపోయిందన్న విషయాన్ని పూర్తిగా గమనించగలరని చెప్పేసి చీరాల ఇన్ఛార్జిగా మీకు మనవి చేసుకుంటున్నాను.